ఊ అంటే బయట పోయి అల్మార్లు ఎన్ని ఉన్నాయన్న లోపల? చెప్పండి. Happy Holi!
జై శ్రీరామ్! హోలీ శుభాకాంక్షలు, హోలీ శుభాకాంక్షలు అందరికీ, సోదరి సోదరులకు అందరికీ మా శుభాకాంక్షలు హోలీ తరఫున. అందరూ ఎంజాయ్గా జరుపుకోవాలి, అందరూ ఖుషిగా ఉండాలి, ఏది హోలీ హ్యాపీగా జరుపుకోవాలి.
హోలీ శుభాకాంక్షలు ప్రతి హైందవ సోదరి సోదరీమణులకు అందరికీ తాండూరు పట్టణ శాఖ తరపున ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, safe Holi, enjoy the Holi. ఆ కాన్సెప్ట్ తోటి అందరూ కూడా సేఫ్గా ఉండాలి. కలర్ఫుల్ హార్మ్ఫుల్వి హోలీ కలర్లు ఆడకుండా మళ్ళీ న్యాచురల్ కలర్ తోటి హోలీ జరుపుకోవాలని చెప్పేసి, ప్రతి ఒక్కరిని సేఫ్గా ఉండాలని చెప్పేసి మరొకసారి హోలీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇగో ప్రకాష్, వీడియో నాకు కూడా ఉంది. రెడీ? Happy Holi! Infection ఉందని చెప్తుంటే ఇంట్లో పడ్డదంతా. హ్యాపీ హోలీ! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! జై శ్రీరామ్! Happy Holi! Happy Holi! Bharat Mata key! Bharat Mata key! Vande! Vande! Happy Holi!
జై శ్రీరామ్!
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.